సార్, మేము కాంగ్రెస్ టీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ రావాలంటే అనుకున్నాము. అయితే ఇప్పుడు ఉన్న టీఆర్ఎస్ వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇప్పుడు కాంగ్రెస్ లో పెడితే అక్కడున్న లోకల్ లీడర్స్ ఎవరైతే ఇప్పుడు ఈ వీళ్ళ మీద ఓడిపోయినరో వాళ్ళ పరిస్థితి ఏంది రేపు పొద్దున? టీఆర్ఎస్ చేసిన తప్పు ఇప్పుడు మనం కూడా అదే చేద్దామా? ఇదే సార్ నాకు వచ్చింది.
అంతే కదా. ఇప్పుడు వాళ్ళ స్టేట్మెంట్స్ ఒకసారి మీరు గమనిస్తే కేసీఆర్ గారు నాకు ఇరవై ఐదు మంది టచ్లో ఉన్నారు, లేదంటే బీజేపీ ఏమంటుందంటే ఇది ఎక్కువ కాలం కొనసాగే ప్రభుత్వమా అని చెప్పి, అంటే ప్రభుత్వాన్ని కూల్చాలనే కుట్రలు బీజేపీ బీఆర్ఎస్ చేస్తుంటే ఈ ప్రభుత్వం కూలొద్దు, మేం బాసటగా ఉంటాం, నిలబెడతామని చెప్తున్న వాళ్ళ పరిస్థితినే నేను చూస్తున్నా. ఎమ్మెల్యేస్ ఎంత ఆపుకుందామన్నా ఆగకుండా వరదల వస్తున్న వాళ్ళను మేము ఆపడం కూడా కావట్లేదు. ఎందుకంటే ఏమైనా మళ్ళీ వీళ్ళు బీజేపీ తోడు ఉన్నారు వాళ్ళు ఇంటర్నల్ కాబట్టి అలాంటి పరిస్థితులు నివారించాలంటే కొంత సెక్యూర్గా ఉండాల్సిన పరిస్థితి ఉన్నది. కానీ ఏదో కేసీఆర్ గారి మాదిరిగా ఎల్పీలని మర్జీ చేసుకొని కాంగ్రెస్ పార్టీని లేకుండా చేయాలని, బీజేపీ మాదిరిగా కాంగ్రెస్ ముక్త భారత్ అని దేశంలో ప్రభుత్వాన్ని కూలనట్టుగా కూలగొట్టినట్టుగా కాదు, మేము ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి ఈ చేరికలు ఉంటాయనేది మాత్రం చెప్పగలం.